అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi Channel కి స్వాగతం. నేను మీ సంతోషి. ప్రస్తుతం మనం సికింద్రాబాద్ టెంపుల్ అల్వాల్లో ఉన్నటువంటి శ్రీ ఉమాచంద్ర మౌళీశ్వర దేవాలయానికి అయితే వచ్చాము. ఈ దేవాలయము చాలా పురాతనమైన దేవాలయం, దగ్గర దగ్గర 800 ఏళ్ల చరిత్ర ఉన్న దేవాలయం.
ఇక్కడ భక్తాంజనేయ స్వామి, ఈయన ప్రసన్నాంజనేయ స్వామి. అన్ని చోట్ల చందనం రాస్తారు, కానీ ఇది సింధూరం రాస్తారు, కానీ ఇక్కడ ప్రత్యేకించి చల్లదనం కోసం చందనం రాస్తారు అనమాట. గంధంతో ఆయనకు ఒళ్ళంతా కూడా చందనం రాస్తారు. ఆయనకు శంకు చక్రాలు కూడా ఉంటాయి చక్కగా. ఇప్పుడు మీరు తిరుమలలో పైన కొండపైన చూస్తే బేడి ఆంజనేయ స్వామి ఎలా ఉంటాడో అలా ఉంటాడు అనమాట ఈ స్వామి.
అంటే ప్రతిరోజు ఎలాంటి పూజలు నిర్వహిస్తారు?
చక్కగా ఆయనకు ప్రతి మంగళవారం కూడా అభిషేకం జరుగుతుంది, ప్రతినిత్యం అష్టోత్తరాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి మాలలు కూడా వేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అక్కడ శివాలయంలో శివమాలలు ఎలాగో ఇక్కడ ఆంజనేయ స్వామి మాలలు కూడా వేసుకొని ఆ ముడుపులు కూడా ఇక్కడ ఇవ్వడం కూడా జరుగుతుంది. అంత ప్రత్యేకించి ఉంటుంది ఆలయం. ఇదంతా కూడా రాతి కట్టడమే, కొన్ని వందల ఏళ్ల కింద కట్టినటువంటి ఆలయాలు.
ఈ ఉపాలయాలన్నీ కూడా అప్పటి నుంచి ఉన్నాయండి, 600 ఏళ్ల క్రితం నుంచి.
అంటే ఇందాక చూసినటువంటి అమ్మవారు కానీ ఆ గణపతి, అయ్యప్ప అవి పంచముఖ ఆంజనేయ స్వామి తర్వాత ప్రతిష్ఠించినవి. నవగ్రహాలు కూడా 70s అది ప్రతిష్ఠించింది. తర్వాత శనేశ్వరునిది కూడా దాదాపు ఒక 30 ఏళ్ళు అయింది అది శనేశ్వరునిది ప్రతిష్ఠించి.
సో ఇదండి వాటి ప్రత్యేకమైన ఆలయం. మరొక ఆలయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి ఆంధ్రప్రభ. కెమెరామెన్ సతీష్ తో సంతోషి, టెంపుల్ ALWAL నుంచి.